మీరు ఎప్పుడైనా వీర బ్రహ్మేంద్ర స్వామి వారి తాళపత్ర గ్రంథాలను చూసారా? ఈరోజు సిద్ధయ్య స్వామివారి మఠంలో మనం చూడబోతున్నాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూద్దాం పదండి.
Hi friends, welcome to Ali Vihari. ఈ వీడియోలో మనం బ్రహ్మంగారి సిరీస్లో అద్భుతమైన వీడియో చూడబోతున్నాం. అది వచ్చేసి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు తాటి ఆకులపై రాసినటువంటి kalagnanam ఏదైతే ఉందో ఆ talapatra grandhalu ఈ వీడియోలో చూడబోతున్నాం మనం. ఇందులో వచ్చేసి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి ప్రియ శిష్యుడైనటువంటి సిద్ధయ్య తెలుసు కదా, దూదేకుల కులంలో పుట్టినటువంటి సిద్ధయ్య. వాళ్ళ నాన్న అయితే కోళ్ళు మేకలు కోసేవాడు. జంతు హింస నచ్చక బ్రహ్మంగారి దగ్గరికి అయితే వెళ్తాడు. బ్రహ్మంగారికి చాలా మంది శిష్యులు ఉంటారు. అందులో ప్రియ శిష్యుడైనటువంటి ఈ యొక్క సిద్ధయ్యకు talapatra grandhalu ఇవ్వడం జరిగింది. దానికి గల కారణం వచ్చేసి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సిద్ధయ్యకు తెలియకుండా బయటికి వెళ్ళినప్పుడు కా మన జీవ సమాధికి వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు సిద్ధయ్య తలగొట్టుకోవడం జరుగుతుంది. ఆ టైంలో రక్తం కారుతుంది మొత్తం నెత్తి నుంచి. ఆ టైంలో వీరబ్రహ్మేంద్ర స్వామి వారు బయటికి రావడం జరుగుతుంది. ఆ టైంలో వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సిద్ధయ్యకు talapatra grandhalu, శిఖా ఉంగురం మరియు పాదులికలు మరియు అనే మన ఇంకొకటి ఉంటుంది, అది చేతి పెట్టుకుంటూ ఉంటుంది చూడండి, అది కూడా ఇవ్వడం జరుగుతుంది. అది ఈ వీడియోలో నేను క్లియర్గా చూపిస్తా, చాలా అద్భుతంగా ఉంటుంది. మరియు సిద్ధయ్య వారి గురించి తెలుసుకుంటే సిద్ధయ్య స్వామికి పెళ్ళంటే ఇష్టం లేదు, కానీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారే సిద్ధయ్య గారికి పెళ్లి చేయడం జరుగుతుంది. దాని తర్వాత బ్రహ్మం గారు చెప్పినటువంటి దాని ప్రకారం నీకు నలుగురు సంతానం ఉంటుంది, నలుగురు కొడుకులు. అందులో మూడో కొడుకు అయినటువంటి కొడుకు పేరు వచ్చేసి పెద్ద పీరయ్య. అతను చాలా జ్ఞానవంతుడు అవుతాడు అని చెప్పడం జరిగింది. దానికి అనుకున్నట్టే జ్ఞానవంతుడు అయ్యాడు. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనం ఆ talapatra grandhalu ఉన్న చోటును చూస్తాం. దాని తర్వాత సిద్ధయ్య వారి జీవ సమాధి కూడా అక్కడికి వీడియో అలో లేదు కానీ చూపిస్తా. ఇప్పుడు మనం వచ్చేసి సిద్ధయ్య మఠాన్ని చూడబోతున్నాం. చాలా అద్భుతంగా ఉండబోతుంది వీడియో, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేసేయండి.
ఇప్పుడు మనం ఉన్నదే సిద్ధయ్య స్వామివారి మఠం. ఈ సిద్ధయ్య స్వామివారి మఠం వచ్చేసి వీరబ్రహ్మేంద్ర స్వామివారి మఠం నుంచి కేవలం పదిహేను కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. మీరు చూడొచ్చు. అయితే వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి ప్రియ శిష్యుడైనటువంటి ఈ సిద్ధయ్య స్వామివారు లేని సమయంలోనే వీరబ్రహ్మేంద్ర స్వామివారు జీవ సమాధిని అయ్య అవడం అయితే జరుగుతుంది. విషయం తెలుసుకున్న సిద్ధయ్య స్వామివారు, స్వామి నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారా అని చెప్పి తన యొక్క సమాధికి తలను కొట్టుకొని చనిపోవడానికి ప్రయత్నిస్తున్న ఆ సమయంలో అప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామివారు జీవ సమాధి నుంచి పైకి లే బయటకు వచ్చి సిద్ధయ్యకు తన జ్ఞాపకార్థంగా ఇచ్చినటువంటి యోగదండకము, శిఖా ఉంగురము, పాదులికలు మరియు talapatra grandhalu అనేటివి మనం ఈ సిద్ధయ్య స్వామివారి మఠంలో చూడడం జరుగుతుంది. అయితే ఈ సిద్ధయ్య స్వామివారికి కూడా వీరబ్రహ్మేంద్ర స్వామివారే వివాహం అయితే చేయడం జరుగుతుంది. ఎందుకంటే సిద్ధయ్య స్వామి వారికి వివాహం అంటే ఇష్టం ఉండదు. బ్రహ్మంగారే సిద్ధయ్య స్వామి వారికి వివాహం చేయడం చేయడం జరుగుతుంది. మరియు అతను తాళపత్ర గ్రంథాల్లో రాసినట్టు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సిద్ధయ్యకు చెప్పడం జరుగుతుంది. ఏంటంటే, నీకు ఐదుగురు కుమారులు ఉంటారు, అందులో నాలుగో కుమారుడు అటువంటి అయినటువంటి పెద్ద పీరయ్య మనకన్నా తెలివివంతుడు, జ్ఞానవంతుడు అవుతాడని చెప్పడం జరుగుతుంది. ఆయన చెప్పినట్టు అది జరిగింది. అది కూడా మీరు చూడొచ్చు. ఈ యొక్క సిద్ధయ్య స్వామివారి మఠంలోనే లోపల సిద్ధయ్య స్వామివారి సమాధి పక్కనే పెద్ద పీరయ్య స్వామివారి సమాధి కూడా లోపట ఉంటుంది. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే సిద్ధయ్య స్వామివారి మఠం. మీరు చూడొచ్చు ఎలా ఉందనేది. ఆర్కిటెక్ట్ కూడా సూపర్బ్ ఉంది, చూడొచ్చు ఎలా ఉందనేది. ప్రతి ఆర్కిటెక్ట్ కూడా నీట్ అండ్ క్లియర్గా చాలా బాగా ఉంది, మీరు చూడొచ్చు. అయితే talapatra grandhalu అన్ని వేళలా చూపించడం అయితే జరగదు, కొన్ని వేళలా మాత్రమే చూపించడం జరుగుతుంది. ఆ సమయం గిట్లా తెలుసుకొని రావాలి ఎవరైనా రావాలనుకునే వాళ్ళు దూరం నుంచి వచ్చేటోళ్ళు అయితే. ఇప్పుడు చూడొచ్చు మీరు ఎలా ఉందనేది సిద్ధయ్య స్వామివారి మఠం చూస్తున్నారుగా. ఆర్ట్ వర్క్ మాత్రం సూపర్బ్ ఉంది. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు talapatra grandhalu ఆ శేష నాగుపై రాయడం అలాంటిది ప్రతిదీ ఆ బొమ్మల రూపకంలో చాలా స్పష్టంగా చూపించడం అయితే జరుగుతుంది. మీరు చూడొచ్చు ప్రతి ఒక్క పిల్లర్కు ఎలా ఉందనేది. ఇంకా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గురించి ఇంకిన్ని వీడియోలు చూడాలనుకుంటే నా ఛానల్లో గల అచ్చమాంబ గారి దేవస్థానం, తర్వాత రవ్వలకొండ గుహ, ఆ తర్వాత ఈశ్వరీదేవి గారి గుహ, వీరబ్రహ్మేంద్ర స్వామి గారి మఠం, అతను ఉన్న ఇల్లు, మళ్ళీ తర్వాత బ్రహ్మంగారి జీవ సమాధి, ఈశ్వరీదేవి గారి జీవ సమాధి, ఇలా చూడొచ్చు, నా ఛానల్లో ఉంటాయి. మీరు ఎవరైతే చూడని వాళ్ళు ఉంటారో తప్పక చూడండి. ఇక మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆ యొక్క తాళపత్ర గ్రంథాలను చూద్దాం పదండి. ఇదే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ధరించిన శిఖా ఉంగరం అనేది వీరబ్రహ్మేంద్ర స్వామి వారి శిఖా ఉంగరం చూస్తున్నారుగా. ఇదే వీరబ్రహ్మేంద్ర స్వామి వారి శిఖా ఉంగరం. యోగ దండకం కూడా చూడొచ్చు ఎదురుగా. ఇది వీరబ్రహ్మేంద్ర స్వామి వారు స్వయంగా తన చేతులతో తాటి ఆకులపై రాసిన తాళపత్ర గ్రంథాలు మీరు చూడొచ్చు. దీని ఎదురుగా కూడా మీకు ఒక దీపం కనిపిస్తుంది చూడండి. సిద్ధయ్య స్వామి వారు ఎనిమిది తరాల కింద నీటితో వెలిగించిన దీపం అది. ఇప్పటికీ ఎనిమిది తరాల నుంచి వెలుగుతుంది. మీరు చూడొచ్చు తాళపత్ర గ్రంథాలపై ఎలా రాశారు. ఎవరైనా చూడని వారు ఉంటే చూడండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనకైతే ఆ లిపి అనేది చదవడం రాదు, కాకపోతే చూడొచ్చు. క్షుణ్ణంగా రాశారు, ఏం జరగబోతుంది అనేది కూడా అన్నీ. ఇప్పుడు మనం బయటికి వచ్చాం. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ నంది చూడొచ్చు. ఇక్కడ వారి వంశం వారి సమాధులన్నిటి కూడా చూడొచ్చు. ఈ యొక్క జర్నీ అనేది బనగానపల్లి అచ్చమాంబ వారి దేవస్థానం నుంచి మొదలై, రవ్వలకొండ నుంచి మొదలై, ఈశ్వరీదేవి గృహ, బ్రహ్మంగారి మఠం, అతని నివాసం, జీవ సమాధి, తర్వాత ఈశ్వరీదేవి గారి జీవ సమాధి, తర్వాత ఇక్కడ బ్రహ్మం సిద్ధయ్య స్వామి వారి మఠంతో ముగుస్తుంది. మీరు చూడొచ్చు. చూస్తున్నారుగా తలుపులు ఎంత పెద్దగా ఉన్నాయో. బయట నుంచి ఒకసారి చూపిస్తా, చూడొచ్చు మీరు సిద్ధయ్య స్వామి వారి మఠం. నాకైతే ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనేది వచ్చేది హోల్ ట్రావెలింగ్లో. నేనైతే అన్ని వీడియోస్ అప్లోడ్ చేసా, చూడని వాళ్ళు ఉంటే చూడొచ్చు వీడియోస్ అన్నీ. Thanks for watching friends.